రద్దు చేయాలని మేము 16 రోజులుగా, ఇది 16వ రోజు అండి, అడ్వకేట్స్ అందరూ నిరాహార దీక్ష చేయడము మొదలుపెట్టి 16వ రోజు ఇది. మీరు వెంటనే ప్రభుత్వం దిగి వచ్చి మాకు తగిన కడప జిల్లాకు తగు న్యాయం జరిగే వరకు మేము ఈ దీక్ష ఇలాగే కొనసాగిస్తాము. ఇక్కడ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. మార్నింగ్ నుంచి గత 16 రోజులుగా న్యాయవాదులు ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తున్నారండి. 16 రోజుల నుంచి న్యాయవాదులు ఎటువంటి తిండి లేకుండా మార్నింగ్ నుంచి ఈవినింగ్ 6 వరకు ఇక్కడే కూర్చొని వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తున్నారండి. అయినా పట్టించుకునే నాదుడు, పట్టించుకునే రాజకీయ నాయకుడు లేడండి. వీళ్ళ రాజకీయ స్వలాభాల కోసమే కడప జిల్లా ప్రజలను వాడుకుంటున్నారా అండి? ఎన్డీపీఎస్ కోర్టు తిరుపతికి తీసుకెళ్లారండి. తర్వాత ఏసీబీ కోర్టుని నెల్లూరు జిల్లాకు తీసుకెళ్లారండి. హైకోర్టు బెంచ్ కర్నూలుకి వెళ్ళిందండి. ఇక్కడ నుంచి ప్రతి కోర్టును తీసుకొని ఆ జిల్లాకు ఈ జిల్లాకే తీసుకెళ్తున్నారు. లేబర్ కోర్టు అనంతపూర్కి తీసుకెళ్లారండి. ఇక్కడ కడప జిల్లాలో ఉన్నట్టు ప్రతి ఒక్క దాన్ని ఆ జిల్లాకి ఈ జిల్లాకి తీసుకెళ్తున్నారు. కడప అన్ని జిల్లాలకు అనుకూలంగా ఉన్నది, నడి పొట్టులో ఉన్నది. రాయలసీమ జిల్లా, రాయలసీమలో నావెల్గా ఉన్నది. 5 జిల్లాలతో డిస్టిక్ బార్డర్ షేర్ చేసుకుంటుందండి. అటువంటి కడప జిల్లాలో ఏమీ లేకుండా ఆ జిల్లాకు ఈ జిల్లాకు ఆ కోర్టు ఈ కోర్టు అని తీసుకెళ్తుంటే కడప ప్రజలు ఏం అవ్వాలండి? దీని గురించి పట్టించుకునే రాజకీయ నాయకులు లేరా? ఓట్ల కోసం అయితే ఇల్లు ఇల్లు తిరుగుతారు. ఈ విధంగా అన్యాయం జరుగుతుంటే కడప జిల్లాలో ఎవరికి పట్టదా అండి? 16 రోజులుగా న్యాయవాదులు ఇట్లా రోడ్డు మీద కూర్చొని వాళ్ళ వర్క్స్ పక్కన పెట్టి అబ్స్టైన్ ప్రకటించి ప్రతి ఏ వర్క్ జరగకుండా ఆపి ఇక్కడ వచ్చి కూర్చొని నిరసన వ్యక్తం చేస్తుంటే మీకు ఎవరికి కనిపించట్లేదా అని నేను అడుగుతున్నానండి. ఇదేనా మీరు చేసేటువంటి రాజకీయ నాయకులు ఓట్లు వేయించుకొని ఇదేనా అండి చేసేది? ఇలాగైనా ప్రవర్తించేది? రోడ్డు మీద కూర్చొని న్యాయవాదులు రోడ్డు మీదకి వచ్చారు, ఏంటి జరుగుతుందని చెప్పి పట్టదా? ప్రతి ఒక్కరికి ఓట్లే కావాలి. ఈ జిల్లా యొక్క అభివృద్ధి ఎవరికీ అవసరం లేదు. ఒకప్పుడు ఎస్టేట్ లో స్టార్ట్అప్ కంపెనీస్ ఉండేటివి, అవన్నీ వెళ్ళిపోయాయి. జ్యోతి కెమికల్స్ అని ఉండేది, అవన్నీ వెళ్ళిపోయాయి. వాటిని డెవలప్ చేయాలి అని చెప్పన్న ఆలోచన ఎవరికీ లేదు. కాటన్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, వాటిని క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయారు. పల్లెటూర్లు పట్టణాలకు కొమ్మల్లాంటివి, చెట్టుకు కొమ్మల్లాంటివి అని చెప్పన్నారు. అలాంటి కడప జిల్లా చుట్టూ ఉన్నటువంటి పల్లెటూర్లు ఖాళీ అవుతున్నాయి, కడప జిల్లా ఖాళీ అవుతుంది. ఇలాగే ఉంటే రాజకీయ నాయకులు అధికారులు ఇలాగే ఉంటే కడప జిల్లా ఖాయం, ఖచ్చితంగా ఖాళీ అవడం ఖాయం. బ్రహ్మంగారు చెప్పారు ఒకప్పుడు కడప జిల్లా ఖాళీ అని చెప్పనేసి. అలాగే అవుతుందండి. ప్రతి కంపెనీని తీసుకెళ్తున్నారు, ప్రతి కోర్టును తీసుకెళ్తున్నారు. ఎందుకండి ఇంకా ఉండడము? మీ రాజకీయ స్వలాభాల కోసమా? కడప జిల్లా ప్రజల్ని రాజకీయాల కోసం వాడుకోవడం కోసమా ఉండేది? ఏమీ తెలియని అజ్ఞానుల్ని చేస్తున్నారు, అమాయకుల్ని చేసి ఆడుకుంటున్నారా మీరు?
దయచేసి జీవో నెంబర్ 145 వెంటనే రద్దు చేయాలని చెప్పి మా న్యాయవాదులందరి తరఫున మేమందరం కోరుతున్నామండి. న్యాయవాదులందరూ వచ్చి 16 రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారండి. మా న్యాయవాదులందరూ కోరేది ఒకటే, కడప జిల్లాకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నారు. వెంటనే జీవో నెంబర్ 145 రద్దు చేసి కడప జిల్లాలో ఎన్డీపీఎస్ కోర్టును స్థాపించాలని చెప్పని, కడపలో పెట్టాలని చెప్పనేసి మేమందరం కోరుతున్నామండి. మేమందరము సామూహికంగా చెప్తున్నటువంటి మాట ఇది. ఇక్కడే సెంట్రలైజ్ చేయాలి. ఇది అందరికీ క్లయింట్లకు కూడా ఇది చాలా అనుకూలం అండి. తిరుపతి అంటే చాలా మందికి దూరం అవుతుందండి. ఇక్కడ నుంచి క్లయింట్స్ వెళ్ళి అక్కడ వాళ్ళ వాదన వినిపించుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. కడప అయితే అందరికీ అనుకూలంగా ఉండేటువంటి జిల్లా అండి ఇది.
అందరికీ
చెప్పండి
బదిలీని ఆపాలని చెప్పి గత 15 రోజుల నుంచి కడప బార్ అసోసియేషన్ మెంబర్స్ అంటే మేము అంతా అడ్వకేట్స్ అందరము ఇక్కడ నిరాహార దీక్షలు చేస్తున్నాము.
స్వామి ఏదో ఏంటో.
ఇక్కడ కడప రాయలసీమ ప్రాంతానికి సెంటర్ పాయింట్. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్న కేసులను తిరుపతిలో జరపాలనడము అన్యాయం. న్యాయవాదులకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ కడప జిల్లా ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటుంది. ముఖ్యమంత్రి గారు దీని మీద చర్య తీసుకొని వెంటనే 145 జీవోను రద్దు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది తిరుపతి పవిత్రమైన స్థలం. కలియుగ దైవము వెంకటేశ్వర స్వామి ఉన్న ఆ ప్రాంతంలో ఈ గంజాయి కేసులు, హెరాయిన్ కేసులు ఈ కోర్టులు అక్కడ పెడితే అక్కడ అపవిత్రమయ్యేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి తిరుపతిలో కాకుండా ఇక్కడ కడపలోనే ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రాంత వాసులకు ఇబ్బంది కలగకుండా, న్యాయవాదులకు ఇబ్బంది కలగకుండా, ఇక్కడ సౌలభ్యంగా ఉన్న ఇంతకుముందు ఎలాగ కోర్టు కేసులు జరుపుతున్నాయో అదే విధంగానే కడపలోనే కేసులు జరపాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ తిరుమల పవిత్రమైన స్థలం. ఆ స్థలంలోకి ఇక్కడ రాయలసీమ ప్రాంతం 8 జిల్లాల నుంచి ముద్దాయిలు అక్కడ వెళ్ళి అక్కడ రూములు తీసుకొని బస చేసి అక్కడ అపవిత్రం చేసేదానికన్నా ఏ ఏరియా కేసులు ఆ ఏరియాలోనే జరిగితే న్యాయం జరుగుతుందని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటున్నాం. కాబట్టి వెంటనే 145 జీవోను రద్దు చేసి కడప జిల్లాలోనే ఎన్డీపీఎస్ కోర్టును ఏర్పాటు చేయాలని మేము కడప న్యాయవాదులుగా కోరుతున్నాం.